మహారాజశ్రీ గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి నా నమస్కారములు. నా విన్నపం ఏమనగా, అయ్యా, నా పేరు సి అలేఖ్య. నేను అనంతపూర్ అర్బన్ నియోజకవర్గంలోని తపోవనం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్నాను. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఆరున ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకొని ప్రభుత్వం మాక్ విద్యార్థుల మాక్ అసెంబ్లీని నిర్వహించడం జరిగింది. అందులో అందులో పిల్లల మాక్ అసెంబ్లీలో నేను కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో మొదటి స్థానంలో పాల్గొన్నాను. కావున నాకు ఎంఈఓ సార్ గారు మరియు ఉపాధ్యాయులు అందరూ కలిసి నాకు సన్మానం చేయడం జరిగింది. కానీ కానీ ఇప్పుడు నాకు లిస్టులో నా పేరు లేదు అన్నారు. ఎందుకు అని ప్రశ్నించగా ఏదేదో సమాధానం చెప్తున్నారు. అయ్యా, నేను మీ అభిమానిని. మిమ్మల్ని చూడాలని మరియు అసెంబ్లీని చూడాలని నాకు ఎంతో ఆశగా ఉంది. అక్కడ నేను సమాజంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను గురించి మీతో చెప్తాను. ఇక్కడ జరిగేటువంటి సమస్యల గురించి కూడా మీతో తెలియపరుస్తాను. ప్లీ- ఆ, దయచేసి నాకు అన్యాయం జరిగిందని నేను భావిస్తున్నాను. మీరు ఎలాగై మీరు ఎలాగైతే వైష్ణవికి న్యాయం జరిగేలా చూశారో అలాగే నాకు కూడా న్యాయం జరిగేలా చూస్తారని కోరుకుంటున్నాను. నేను మీ ప్రియ అభిమానిని. ఎలాగైనా నాకు న్యాయం జరిగేలా చూడండి సార్.